హలో ఫ్రెండ్స్, నేను శంఖం పూల గురించి చెప్తాను అన్నమాట. ఇవి నీలిరంగు శంకు పువ్వు దేవుని పూజలోనే కాదు, ఆరోగ్యానికి కూడా దివ్యమైన ఔషధం. శంఖం పుష్పం దేవుని పూజకు ఎంత పవిత్రమని భావిస్తారో అంతే ఇదిగా ఆరోగ్యానికి మేలు చేస్తుందంట. మన పూర్వీకులు ఈ శంఖం మొక్కను బాగా వాడి దాని ప్రయోజనాలు పొందేవారు. ఈ మధ్య జరిగిన పరిశోధనల్లో కూడా అదే తేలింది. శంఖం పుష్పం పు పుష్పించే మొక్కల్లో ఫబేసి కుటుంబానికి చెందిన తీగ జాతికి చెందిన మొక్క. వీటిని సంస్కృతంలో గిరికర్ణిక అని పిలుస్తారు. విష్ణుక్రాంత వృక్షానికి చెందినది. వినాయక చవితి రోజు చేసుకునే వరసిద్ధి వినాయక ఏకవిశాంతి పత్రి పూజ క్రమంలో ఇది పదవ ఆకన్నమాట. ఈ మొక్కలు ఆసియా ఖండానికి చెందినవి. తర్వాత ప్రపంచమంతా విస్తరించాయి. ఈ చెట్టు గుబురుగా పెరుగుతుందన్నమాట. తమిళం, తెలుగు, మలయాళం భాషలో దీనిని పేరు శంఖం అని వచ్చిందనమాట. అయితే ఈ పుష్పము దేవుని పూజకు ఎంత పవిత్రమని భావిస్తారో అంతే ఇదిగా ఆరోగ్యానికి మేలు చేస్తుందంట. ఈ పూలు నీలిరంగు, తెలుపు రంగులో ఉంటాయి. శంఖం పూలను కొన్ని రోజుల క్రితం వరకు కేవలం అందం కోసం మాత్రమే పెంచుకునే మొక్కగా మనకు తెలుసు. అయితే ఈ మధ్య కాలంలో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉంటాయని తెలుస్తుంది. అయితే ఈ మొక్కను మన దేశంలో పూర్వకాలంలో ఆయుర్వేద వైద్యంలో ఎక్కువగా ఉపయోగించేవారు. మళ్ళీ ఇప్పుడు కొన్ని పరిశోధనలు చేసిర్రు. దాని అనంతరం ఆరోగ్యానికి శంఖం పుష్పము ఉపయోగపడుతుందని అంటున్నారు. ఇక శంఖం మొక్కను ఎక్కువగా ఫుడ్ కలర్ గాను, టీ గాను ఎక్కువగా ఉపయోగిస్తారట. బాగా పాపులర్ అయింది. శంఖం మొక్క పూలే కాకుండా వేరు, కాండం, ఆకులు ఇలా మొక్కల అన్ని భాగాలు ఆయుర్వేద వైద్యంలో ఉపయోగిస్తారు. శంఖం పూలు, ఆకులు, వేళ్ళతో చేసిన పొడి జ్ఞాపక శక్తిని పెంచడంతో పాటు వయసు పెరిగే కొద్దీ వచ్చే ఆల్జీమర్స్ నుంచి రక్షిస్తుంది. శంఖం పూలలో ఉండే కొన్ని పదార్థాలు మెదడు పనితీరును మీద పనిచేసి మతిమరుపును తగ్గించడంలో సహాయపడుతుంది. నిద్రలేమి, డిప్రెషన్ వంటి సమస్యలు కూడా నుంచి రక్షిస్తుంది. ఆమ్లాన్ని తొలగించే యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. చర్మాన్ని సంరక్షిస్తుంది. శ్వాస సంబంధిత రోగాలు, హృదయోద్ధారక నయం చేస్తుంది. ఇంకేమైనా దెబ్బలు తగిలి వాపు వచ్చిన సమయంలో ఈ నీలపు శంఖం పూల చెట్లు ఆకులతో ప పసుపును కలిపి రుబ్బి ఆ వాపుపై పెట్టి కట్టు కడితే వాపు తగ్గుతుంది. దీనిని చాలా శబ్ద శతాబ్దాలుగా ఆయుర్వేదంలో వివిధ రకాలైన రోగాల చికిత్సలో ఉపయోగిస్తున్నారు. దీని పే పేరు సారీ దీని వేరు విరోచనానికి, మూత్రపు మూత్రం సాఫీగా వచ్చుటకు తోడ్పడతాయి. శంఖం పూలలో ఉండే ప్రోయాంతో సైని సైనిడిక్ అనే యాంటీ ఆక్సిడెంట్ కంటి నరాల్లో కంటి సరఫరా బాగా జరిగేలా చేసి రెటీనా దెబ్బ తినకుండా కాపాడడంలో కూడా ఇది కా పనిచేస్తుంది అన్నమాట. శంఖం పుష్పం లో ఉండే ఫ్లవనాయిడ్ జుట్టు తొందరగా తెల్లపడకుండా చేస్తుంది. చర్మంలో కొల్లాజన్ ఉత్పత్తిని పెంచి చర్మం మీద ముడతలు రాకుండా చేస్తుంది. ఇంకా రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉండేలా చేస్తుంది. మహిళలకు గర్భ సంబంధిత రోగాలు నయం చేయడంలో శంఖం పువ్వులు సూపర్గా పనిచేస్తాయి. నెలసరి సమస్యలు, సంతానం లేని యూరినరీ ఇన్ఫెక్షన్ దూరం చేయడంలో శంఖం పువ్వులు చాలా ఉపయోగపడతాయి. పువ్వులు లేదా ఆకులు నోటిలో వేసుకొని నవలవచ్చు, లేదా నీటిలో ఆకు.